మోకాళ్ల నొప్పులు గ్యాస్ గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణ అరుణ యోగా ఆముదం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో జనరల్ గా బిపి హై బ్లడ్ ప్రెషర్ అంటే ఎంత వాల్యూస్ ఉంటే మనం దాన్ని హై బ్లడ్ ప్రెషర్ అంటాము ఎందుకు చాలా మందిలో ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఉంది సో ఇది ఎప్పుడు డేంజరు కాంప్లికేషన్స్ ఏమొస్తాయి హై బ్లడ్ ప్రెషర్ ఉంటే సో మందులతో మనం దీన్ని పూర్తిగా తగ్గించుకోవచ్చా పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ శ్రీనివాస్ ముక్కాంలా ఉన్నారు ఫ్రమ్ మెడికర్ హాస్పిటల్ చందానగర్ డాక్టర్ గారు నమస్తే అండి నమస్కారం హై బ్లడ్ ప్రెషర్ చాలా మందికి ఉంది ఎందుకు డాక్టర్ గారు మన జీన్స్లో ఉండొచ్చు ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు అదిగాక అన్నిటికన్నా మెయిన్ ఈ మధ్య మన జీవితంలో స్ట్రెస్ వేగంగా పరిగెత్తున్నాము వేగంగా పనిచేస్తున్నాము ఇదివరకు ప్రశాంతంగా పల్లెల్లో వాతావరణంలో కాకుండా ఎస్పెషల్లీ సిటీస్లో ఇప్పుడు పల్లెల్లో ఒక ఇరవై ఐదు పర్సెంట్ బీపీ ఉంటే అదే పట్టణాల్లోకి వచ్చేసరికి ఫార్టీ సిక్స్ పర్సెంట్ దాకా యంగ్ అడల్ట్స్లో బీపీ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది స్టాటిస్టిక్స్ పరంగా చూస్తే మన భారతదేశంలో మూడు కోట్ల నుంచి మూడున్నర కోట్లు బీపీతో బాధపడుతున్నారు దీంట్లో ఒక శోచనీయమైన విషయం ఏంటంటే దాంట్లో యాభై శాతం మందికి అసలు మాకు బీపీ ఉందని తెలియనే తెలియదు టెస్ట్ చేసుకుంటే కదా తెలుసు ఎప్పుడు వెళ్ళరు అది ఎక్కడ బీపీ చూపించుకుంటే మనకు నిజంగా వస్తుందో అనే ఒక భయం సరే ఒక యాభై పర్సెంట్ మందికి తెలిసింది ఆ తెలిసిన వాళ్ళు ఒక అసలు వాళ్ళకు అపోహ ఏంటంటే ఒకసారి బీపీ ముందు మొదలు పెడితే ఇంకా డాక్టర్ చుట్టూ తిరగాల్సి వస్తుంది అది వాస్తవమేగా అంటే అన్నిటికన్నా ముందు బీపీ గురించి తెలిస్తే కొన్ని ప్రత్యామ్నాయ దీంతో పద్ధతులతో దాన్ని తగ్గించుకోవాలి అర్లీ స్టేజెస్ లో తెలుసుకుంటే ఏంటి మనం ఏం తప్పు చేస్తున్నాం టైంకి తినట్లేదా సరిగ్గా సేపు నిద్రపోవటం లేదా మరీ ఎక్కువ ఉప్పు వాడుతున్నామా మనం ఏమనుకుంటాం ఉప్పు అంటే మన కళ్ళ ముందు వేసుకున్న ఉప్పు అనుకుంటాం కాదు చిప్స్ లో లేస్లో కురకురేలో సాస్ సాస్లో టొమాటో సాస్లో వీటిలన్నిట్లో కనిపించకుండా బోల్డ్ అంతా సాల్ట్ ఉంటుంది సో అలా చేస్తున్నామా ఊబకాయం పెరిగిపోయిందా ఇష్టం వచ్చినట్టు బయట తినేది తింటున్నామా అసలు ఇంట్లో సో వీ మద్యపానం ధూమ్రపానం ఈ మధ్య మళ్ళీ ఫ్యాషన్ అయిపోయినాయి ఒక రెండు శతాబ్దాలు తగ్గినా మళ్ళీ ఫ్యాషన్ అయిపోయినాయి ఇవన్నీ ఆ సెకండరీ కారాలు మనం తగ్గించుకుంటే ప్లస్ మన జీవన శైలిలో యోగా మెడిటేషన్ లాంటివి యాడ్ చేస్తే డెఫినెట్గా ఎర్లీ స్టేజెస్లో బీపీ కంట్రోల్ చేయొచ్చు డాక్టర్ గారు అసలు హై బ్లడ్ ప్రెషర్ అంటే ఎంత అది మనం అంటాము వాల్యూస్ అమెరికన్ కార్డియాలజీ అసోసియేషన్ రెగ్యులర్గా గైడ్ లైన్స్ తీస్తూ ఉంటుంది అలా చూస్తే చిన్నతనంలో పుట్టినప్పుడు సిక్స్టీ బై ట్వంటీ నుంచి చూసుకుంటే ఒక సిక్స్టీ ప్లస్ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ వచ్చేసరికి వన్ ఫార్టీ బై నైంటీ వరకు నార్మల్ ఇది వయసుతో పాటు న్యాచురల్ గా ఒక క్రమంలో పెరిగే బీపీ ఇది నార్మల్ ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ యంగ్ మేల్ ఆర్ ఫీమేల్ ఫార్టీ ఇయర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఉన్నారు వాళ్ళకి ఎంత బీపీ ఉంటుంది నార్మల్ అన్నట్లు జనరల్లీ ఫీమేల్స్కి బీపీ కొంచెం తక్కువ ఉంటుంది అమెరికన్ కార్డియాలజీ అసోసియేషన్ ప్రకారం నార్మల్ బీపీ వన్ ట్వంటీ బై ఎయిటీ కన్నా తక్కువ ఉండాలి ఇది జీరో అనుకుందాం ఆ తర్వాత స్టెప్ వన్ స్టెప్ టు స్టెప్ వన్లో వన్ ట్వంటీ వన్ నుంచి వన్ థర్టీ వరకు వన్ ట్వంటీ నైన్ వరకు యాక్చువల్లీ అలాగే కిందది ఎయిటీ వన్ నుంచి ఎయిటీ నైన్ వరకు దీన్ని స్టెప్ వన్ అంటారు అంటే ఫస్ట్ స్టేజ్ ఫస్ట్ స్టేజ్ ఓ బీపీ వచ్చినట్లే సెకండ్ స్టేజ్ దీని గురించి ఇంకొంచెం మాట్లాడుకుందాం ఎందుకు ఇవి స్ట్రిక్ట్ కంట్రోల్ అని సెకండ్ స్టేజ్లో వన్ థర్టీ దాటి వన్ ఫార్టీ వరకు అలాగే కిందది నైంటీ దాటితే వన్ ఫార్టీ బై నైంటీ దాటితే సెకండ్ స్టెప్ అనుకుందాం కొంతమందికి డైరెక్ట్గా సెకండ్ స్టెప్లోనే బీపీ తెలుస్తుంది ఎందుకంటే ఎప్పుడు మెజర్ చేసుకోలేదు మెజర్ చేసుకోవటం చాలా అవసరం ఈ మధ్య పది పన్నెండు సంవత్సరాల పిల్లలకు కూడా తలనే బీపీ వస్తుంది చాలా మంది ఏమనుకుంటారంటే బీపీ వస్తే తలనే వస్తుంది కదా లేకపోతే తల తిరుగుతుంది కదా నాకు పర్సెంట్ కన్నా ఎక్కువలో అసలు ఏ ఉండవు ఒక్క సిమ్టమ్ కూడా ఉండదు బీపీని సైలెంట్ కిల్లర్ అంటారు లాస్ట్ నెలలో ఇద్దరు డైరెక్ట్ గా ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా రెండు వందల ఇరవై బీపీతో వచ్చి మా హాస్పిటల్లో చనిపోవడం జరిగింది సైలెంట్ కిల్లర్ వరకు పనిచేసుకుంటున్నారు అలానే వాళ్ళకి ఏ దురట్లు లేవు వాళ్ళ ఫ్యామిలీకి ఒక్కళ్ళే బ్రెడ్ విన్నారు దురదృష్టకరం అందుకనే నేను నాకు వాళ్ళ దీని గురించి మాట్లాడాలనిపించింది ఒక జీవితం మన మనం ఇవ్వలేము అండ్ హై బ్లడ్ ప్రెషర్ ఈజ్ కంప్లీట్లీ ప్రివెంటబుల్ దాని నుంచి హార్ట్ అటాక్ కావచ్చు పక్షపాతం కావచ్చు ఇంకేదైనా రోగం కావచ్చు వీటిలన్నిటి నుంచి మనం బయటపడవచ్చు జస్ట్ ఒక సింపుల్ బీపీ చెక్ బీపీ కంట్రోల్ బీపీ చెక్ ఎప్పుడు చేసుకోవాలి అసలు ఇంట్లో అయితే జనరల్లీ స్కూల్లో మెడికల్ క్యాంప్స్ అయినప్పుడు కూడా బీపీ చెక్ చేయటం అవసరం ఇది అందరికీ చెప్పాలి ఒక ముప్పై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ మధ్య చాలా స్ట్రెస్ పెరిగిపోయింది కాబట్టి ప్రతి సంవత్సరం ఒక్కసారి అన్నా బీపీ చూడటం అనివార్యం అయిపోయింది నేను ఆర్మీ నుంచి రిటైర్ అయ్యాను ఆర్మీలో ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక నలభై ఐదు సంవత్సరాల దాకా రెగ్యులర్ యాన్యువల్ మెడికల్ చెకప్ ఉంటుంది ఆ తర్వాత ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఉంటుంది యాభై దాటిన తర్వాత ప్రతి సంవత్సరం ఉంటుంది కానీ ఈ మధ్య ఇది కూడా సరిపోయేటట్లేదు ప్రతి సంవత్సరం పాతిక దాటిన తర్వాత డెఫినెట్గా బీపీ చూసుకోవాలి ఏదన్నా పిల్లలు తలనొప్పితో వాటితో బాధపడుతుంటే డెఫినెట్గా బీపీ చెక్ చేయించుకోవటం బెటర్ ఫ్యామిలీ ఇష్యూ ఉందంటే చిన్నపిల్లల నుంచే చూసుకోవటం మొదలు పెట్టాలి పది పన్నెండు సంవత్సరాల నుంచి బీపీ చూడటం ఎలా ఇదో పెద్ద ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలా పక్కన ఉన్న నర్స్తో చూపించుకుంటే ఓకేనా లేకపోతే ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్తో చూపించుకోవచ్చా రెగ్యులర్గా బీపీ మానిటర్ చేయడానికి ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ సరిపోతుంది కానీ ప్రాబ్లం ఏంటంటే ఒకటి రెండు సంవత్సరాల్లో ఈ ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ దాని మీద ఉన్న ప్రెషర్ సెన్సర్ పాడైపోతుంది కొన్ని వందల సార్లు బీపీ చూసిన తర్వాత అది ఇంకా పనిచేయటం మానేస్తుంది అంటే తీసి టూ ఇయర్స్ కి మీరు అడపాదడపగా నెలకు ఒకసారి వాడుకున్నారంటే వాడుకోవచ్చు దీనికి ఒక దారి ఉంది మీ దగ్గర ఉన్న బీపీ మెషిన్ ని మర్కొరీ థర్మోమీటర్ అన్నా లేకపోతే డిజిటల్ థర్మోమీటర్ ఈ మధ్య మెర్కురీ ఫ్రీ డిజిటల్ థర్మోమీటర్స్ వస్తున్నాయి సో లేకపోతే ఎనరాయిడ్ బారోమీటర్ అంటారు వీటితో క్యాలిబ్రేట్ చేయాలి ఎట్లా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి దానికి ఒక మంచి డాక్టర్ని పట్టుకోవాలి లేకపోతే అనుభవం ఉన్న సిస్టర్ అన్నా పర్వాలేదు తీసుకెళ్లి దాంతో మన ఇంట్లో ఉన్న బీపీ మెషిన్ ని చెక్ చేయించాలి అది కరెక్ట్ గా చూపిస్తుందా ఓ ఐదు పది పాయింట్లు అటు అవుతుందా అది చెక్ చేసుకోవాలి అప్పుడు మీరు కాన్ఫిడెన్స్ తో ఇంట్లో బీపీ చూసుకోగలరు అలా కాదు అది చూపించేది కరెక్ట్ గా చూపిస్తుందా ఫ్యాక్టరీ నుంచి తయారై వస్తుంది అప్పుడు కరెక్ట్ గానే చూపిస్తుంది అది అలాగే చూపిస్తుందా ఏదన్నా తప్పైందా అన్న అపోహ మన మనసులో ఉండకూడదు సో అప్పుడు అలా చేయటం కరెక్ట్ ఎస్పెషల్లీ కొత్తగా బీపీ చూసుకోవాలంటే డెఫినెట్గా డాక్టర్ అన్నా నర్స్ దగ్గర చూసుకోవడం కరెక్ట్ అదే గోల్డ్ స్టాండర్డ్ ఇదివరకు మెర్కరీ గోల్డ్ స్టాండర్డ్ ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ వస్తుంది కాబట్టి డిజిటల్కి ఎనరాయిడ్కి మారారు ఒక మంచి ఐఎస్ఐ మార్క్ ఉన్న బీపీ మెషిన్తో డాక్టర్ అన్న నర్స్ అన్న మీ బీపీ చూడటం కరెక్ట్ ఫస్ట్ టైం ఆ తర్వాత బీపీ రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటానికి ఈ ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్ తప్పనిసరి అవి దాని రోల్ ఎంతో ఉంది ఎందుకంటే ప్రతిసారి మనం హాస్పిటల్ వెళ్ళాం ఇంట్లో చూసుకున్నప్పుడు ఒకసారి చూస్తే వన్ థర్టీ బై ఎయిటీ ఫైవ్ వస్తుంది వెంటనే మళ్ళీ చూస్తే వన్ ట్వంటీ బై ఎయిటీ వస్తుంది మళ్ళీ వెంటనే చూస్తే వన్ సెవెంటీన్ బై ఎయిటీ వస్తుంది దీంట్లో ఏది కరెక్ట్ ఇప్పుడు మంచి ప్రశ్న అడిగారు అసలు కరెక్ట్గా బీపీ మెజర్ చేయాలంటే ధమని ఆర్టరీలో సెన్సర్ వేసి డైరెక్ట్గా చూడాలి ఇది సెకండ్ సెకండ్ కి మన బీపీని చెప్తుంది ఇదే కరెక్ట్ కానీ అది ఎవరికి చేయము ఈవెన్ మెర్కరీ అది వాడినా కూడా ఒక అప్రాక్సిమేషన్ అనమాట సో డెఫినెట్ గా మన బీపీ చేంజ్ అవుతూ ఉంటుంది కొంతమందికి ఒకసారి బీపీ చూసిన తర్వాత అమ్మ బాగానే వచ్చిందని ఇంకొంచెం తగ్గుతుంది కొంతమందికి అయ్యో వన్ థర్టీ వచ్చిందా ఇంకా ఎక్కువ వస్తుందా అని పెరుగుతుంది మన హావభావాలు మన మెదడేంటి ఒక కోతి లాంటిది అనమాట ఆ బీపీని పెంచవచ్చు ఇలాగే వైట్ కోట్ హైపర్ టెన్షన్ ఉంది కొంతమందికి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ చూడగానే బీపీ పెరిగిపోతుంది సో జనరల్లీ ఏం చెప్తామంటే ఇంట్లో ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్తో చూసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూర్చుని ఉండాలి అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ మన ఆరోగ్యం కోసం ఆ మాత్రమన్నా కూర్చోవాలి ఆద్రాబాద్రా చేస్తే ఎక్కువే వస్తుంది సో మెట్లు ఎక్కువ ఎక్కువ వస్తుంది ఐదు నిమిషాలన్నా కూర్చోవాలి కూర్చున్న తర్వాత ఎగ్జాక్ట్లీ దాంట్లో చెప్పినట్టు గట్టిగా కట్టాలి యూజువల్లీ ఏం చెప్తారు ఈ ఎల్బో దగ్గర నుంచి రెండు ఫింగర్స్ పైన మన ఫింగర్ దూరం రెండు ఫింగర్స్ పైన పైన అది మధ్య వేలుకి డైరెక్ట్ గా ట్యూబ్ ఉండాలి ట్యూబ్ ఉండాలి దాని మీద పిక్చర్ ఉంటుంది ప్లస్ మీరు కట్టిన తర్వాత ఒక ఫింగర్ కన్నా ఎక్కువ దూరకూడదు లోపల మరీ లూజ్ కట్టారు అనుకోండి బీపీ తక్కువ ఉందని హ్యాపీగా ఉంటారు కాదు ఎంత గట్టిగా కట్టాలంటే ఒక ఫింగర్ కన్నా ఎక్కువ మనం దోర్చకుండా దోర్చలేకపో మరీ టైట్ గా కూడా కట్టకూడదు మరి టైట్ గా కడితే మళ్ళీ దాని మూలనే బీపీ పెరిగిపోతుంది ఓ సార్లు చూసినా బీపీ పెరిగిపోతుంది గాల్లో చేయిబెట్టినా బీపీ పెరుగుతుంది రెస్ట్ చేసుకుని ఒక టేబుల్ పక్కన కూర్చొని ఐదు నిమిషాలు చూసిన తర్వాత అప్పుడు మూడు సార్లు చూసాం ఆ మూడు సార్లు చూసిన దాంట్లో రెండు రీడింగ్స్ దగ్గర దగ్గరగా ఏది ఉన్నాయో అదే కరెక్ట్ ఓకే సో ఇంట్లో చూసినప్పుడు వన్ థర్టీ వచ్చింది త్రీ టైమ్స్ చూసినా కానీ వన్ థర్టీ బై ఎయిటీ ఫైవ్ వచ్చింది అంటే వాళ్ళకి బీబీ ఉన్నట్లా ఈ ఎయిటీ ఫైవ్ అన్నది చాలా డేంజర్ దీన్ని డయాస్టాలిక్ హైపర్ అంటారు ఇప్పుడు గుండె గట్టిగా కొట్టుకున్నప్పుడు ముందు అది కాంట్రాక్ట్ అయినప్పుడు శరీరం మొత్తానికి రక్తాన్ని పంపిస్తుంది కాన్ అది రిలాక్స్ అయినప్పుడు తన కోసం బ్లడ్ తీసుకుంటుంది ఎంత నిస్వార్థంగా పనిచేస్తుందో చూడండి ఈ ఎనభై కన్నా ఎక్కువ బీపీ ఉన్నప్పుడు హార్ట్కొచ్చే వచ్చే దాంట్లో రక్తంలో ప్రాబ్లం వస్తుంది సో డయాస్ట్రాలిక్ బీపీ అన్నది ఒక డిసీజు ఒక మంచి కార్డియాలజిస్ట్ దగ్గరికి డయాస్టోలిక్ బిపి గురించి చూపించుకోవడం కరెక్ట్. టాబ్లెట్స్ వాడాల్సిందే. మళ్ళీ తిరిగి వచ్చి లైఫ్ స్టైల్ చేంజెస్ నుంచి మొదలై అసలు ఏంటి కారణం ఎందుకు ఐంది డయాస్టోలిక్ బ్ఓపి కొంచెం తరుకాస్ విషయం. डेफिनेटగా కార్డియాలజిస్ట్ సంప్రదించడం మంచిది. కింద బీపీ లెవెల్ డయాస్టోలిక్ లెవెల్ అంటే అది ఖచ్చితంగా డయాస్టోలిక్ లెవెల్ పెరిగితే అది డయాస్టోలిక్ హైప పైన ఉన్నది సిస్టాలిక్ అంటారు. వన్ థర్టీ నార్మలే ఉంది కిందదే పెరుగుతోందంటే అంటే మళ్ళీ మనం అది ఎక్కువ క్షుణ్ణంగా పరిశీలించాలి అది కార్డియాలజిస్ట్ కలవడం కరెక్ట్ ప్రాబ్లం ఉన్నట్లే ఉన్నట్లే చక్కగా చెప్పాడు డాక్టర్ గారు ఇప్పుడు ఈ బీపీ వన్ ఫార్టీ బై నైన్టీ ఉంది ఇప్పటికీ ఉంది అంటే అప్పుడు మనం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సిందే కంటిన్యూస్గా అలాగే వస్తుంది ఉంటే ఇంకా దారి లేదు వెళ్ళటమే కరెక్ట్ కోర్స్ ఏజ్ తో ప్రకారం దీంట్లో డేంజర్ ఏంటంటే మన బ్రెయిన్ ఒక నూట ఎనభై దాకా తట్టుకోగలదు నూట ఎనభై సిస్టాలిక్ అన్న ఎక్కువైందనుకోండి తలలో బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంది లేకపోతే పక్షవాతం వచ్చే అవకాశం చాలా మంది అనుకుంటారు బీపీ ఎక్కువైతే ఊరినే బ్లాస్ట్ అవుతుంది అనుకుంటారు కాదు ఈవెన్ రక్త గడ్డగట్టి పాడయ్యే రోగాలు కూడా వస్తాయి ఇస్కిమిక్ స్ట్రోక్ కూడా వస్తుంది అసలు దాటకూడదు కొంతమందికి చాలా తక్కువ ఉంటుంది ఎన్నో సంవత్సరాల క్రితం బ్యోన్ బోర్గ్ చాలా ప్రసిద్ధ టెన్నిస్ క్రీడాకారుడు తన ఐస్ బోర్గ్ అనేవాళ్ళు ఎందుకంటే తన రెస్టింగ్ బీపీనే అరవై బటా నలభై సో అది కూడా నార్మలే కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రామాణికాల ప్రకారం కరెక్ట్ అంతకనే డాక్టర్ దీంట్లో కొన్ని మళ్ళీ నేను చెప్తాను బీపీ వచ్చింది సరే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళరు బెరుకుతో ఎక్కడ టాబ్లెట్స్ పెంచేస్తారు అని స్వయంగా ట్రీట్మెంట్ తీసుకోవడం మొదలు ఉప్పు అసలు పూర్తిగా మానేస్తారు చెప్పుకూడదు తింటాం వాళ్ళు చప్పకూడ తినడంతో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ నోడుగా ట్రబుల్ చేసి వాళ్ళు కూడా చెప్పకూడ తినేటట్టు చేయటం ప్రాబ్లం ఏంటంటే ఒక మినిమం లెవెల్ ఉప్పు తినకపోతే మనకి హైపోనైట్రీమియా అన్న రోగం వస్తుంది హైపోనైట్రీమియా నార్మల్గా సోడియం లెవెల్ వన్ థర్టీ ఫైవ్ టు వన్ ఫార్టీ ఫైవ్ మిల్మోల్ పర్ లీటర్ వన్ ట్వంటీ ఫైవ్ కన్నా తక్కువైతే నీరసం మసిల్ క్రాంప్స్ వన్ ట్వంటీ కన్నా తక్కువైతే అప్పుడు ఫిట్స్ రావటం వన్ ఫిఫ్టీన్ కన్నా తక్కువైతే కోమాలోకి వెళ్ళిపోవటం పెద్దవారిలో అన్నిటికన్నా కామన్ కారణం పడిపోవడం తప్ప ఐసీలోకి రావడానికి కారణం హైపోనైట్రిమియా వాటర్ తెరిపి అయిన ఒకటి మొదలు పెడతారు ఇష్టం వచ్చినట్టు వాటర్ తాగేస్తారు లీటర్లు లీటర్లు ఆ తర్వాత ఉప్పు కూడా సున్నా అసలు సో హైపోనైట్రిమియా అన్నిటికన్నా కామన్ కారణం పెద్దవాళ్ళు అడ్మిట్ అవడానికి సో ఉప్పు మోతాదు ఎంత ఉండాలి దీంట్లో ఇంకా అమెరికన్ కార్డియాలజీ అసోసియేషన్ మిగతా వాళ్ళు కొట్లాడుకుంటున్నారు గైడ్లైన్స్ ఏంటంటే ఒక రోజుకి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ మధ్యలో తీసుకోవాలని అమెరికన్ కార్డియాలజీ అసోసియేషన్ మరీ తక్కువ చెప్తారు వన్ పాయింట్ ఫైవ్ అంటున్నారు వాళ్ళు కానీ అప్ టు ఫైవ్ గ్రామ్స్ అంటే అర టీ స్పూన్ వరకు మనం సోడియం వాడచ్చు సేఫ్గా కళ్ళ ముందు మనం వేసుకోకూడదు ఉప్పు ఓకే ఉప్పు ఎక్కువగా ఉన్నవి మనం తినకూడదు డాక్టర్ గారు ఇప్పుడు బీపీ టాబ్లెట్స్ రాశారు ఏదైనా కారణం వల్ల బీపీ వచ్చింది రాసినప్పుడు అది జీవితాంతం వాడాల్సిందేగా మరి ఇప్పుడు దీంట్లో ప్రివెంటబుల్ కాజెస్ మన స్ట్రెస్ తగ్గుకు తగ్గితే చాలా మంది అనుకుంటారు స్ట్రెస్ ఎలా తగ్గుతుంది అని నేను ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను ఒక పేషెంట్ రోజు అరవై కిలోమీటర్ల పైకి కిందకి ఢిల్లీ అనుకుందాం చాలా కామన్ బాంబే అనుకుందాం చాలా కామన్ రోజుకి అరవై కిలోమీటర్ల పైన కింద జస్ట్ ఆ అరవై కిలోమీటర్ల పైన కిందకి వెళ్లకుండా ఎక్కడ పని చేస్తున్నాడో అది అక్కడ మారితే పెద్ద స్ట్రెస్ తగ్గిపోతుంది ఇప్పుడు మనం బంజారాస్లో పని చేస్తున్నాము అక్కడెక్కడో మన ఇల్లు బీరంగూడాలో ఉంది అక్కడ నుంచి అక్కడికి మన ట్రాఫిక్లో వెళ్తే ఒకటేమన్నా ట్రాఫిక్ రెండోది ఏమన్నా పొల్యూషన్ అవసరమా ఇలాంటివి ఆ పేషెంట్తో మాట్లాడితేనే మనం ఏమి చేయగలమో అర్థమవుతుంది ఒక మూడు నాలుగు నెలల క్రితం ఒక పేషెంట్ వచ్చాడు వెరీ హైలీ ఎడ్యుకేటెడ్ ఎంటర్ప్రినర్ ఆరు కంపెనీలు నడుపుతున్నాడు బీపీ నూట అరవై నేను ఒక్కటే చెప్పాను ఎంతో పెద్ద స్టీవ్ జాబ్స్ లాంటి వాళ్ళు జెఫ్ బెజోస్ లాంటి ఒక్క కంపెనీతో మొత్తం ప్రపంచాన్నే వెళ్తున్నారు మీరు ఆరు కంపెనీలు నడపడం అవసరమా మీరు ఆలోచించుకుని ఈ నెలలో మీకు అన్నిటికన్నా ప్రాఫిటబుల్ కంపెనీస్ చూసుకుని మూడు వదిలిపెట్టండి అని చెప్పాను ఇంకేం టాబ్లెట్ ఇవ్వకుండా బీపీ నార్మల్గా వచ్చేసి సో ఇవన్నీ మాట్లాడితేనే తెలుస్తుంది ఇప్పుడు బీపీ వల్ల కదా డాక్టర్ గారు అది ఎక్కడ వస్తుంది ఇది మీరు ఇది ఒక అపోహ ఇది మనం సైలెంట్ అనమాట బీపీతో హెడ్ ఎక్ వచ్చింది అంటే మనకి డేంజర్ బీపీ మూలన తలలో స్ట్రోక్ వచ్చిందా ఎటువైపు స్ట్రోక్ వచ్చిందో దాన్ని బట్టి అటువైపు నెప్పొస్తుంది బ్లాస్ట్ అయింది చాలా డేంజర్ పది పదిహేను పర్సెంట్ స్ట్రోక్లో తలలో ఉన్న రక్తనాళాలు బ్లాస్ట్ అవుతాయి దీంట్లో మనం ఇంకేం చేయలేం బీపీ కంట్రోల్ చేయడం అది ఒక ఓపెన్ ట్యాప్ లాగా అక్కడ కారుతూనే ఉంటుంది మనం వెళ్ళి దాన్ని తీసినా కూడా అప్పుడప్పుడు ఆగకపోవచ్చు ఇలాంటి దాంట్లో రికవరీ చాలా డేంజర్ తొందరగా అవ్వదు ఐసీయూలో ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తుంది అందుకని బీపీతో తలనొప్పి వస్తుంది అన్నది మాత్రం ఎప్పుడు అది అబద్ధం ఓకే ఎస్ మధ్యలో ఇప్పుడు టాబ్లెట్స్ వాడుతూ మధ్యలో తగ్గిపోయే బీపీలు ఉంటాయా జనరల్లీ మధ్య వయస్కుల్లో ఆర్టరీకి ఎండ్లో ఆర్టీరియోల్స్ అంటారు దానికి ఉన్న మాంసం గట్టిగా బిగుసుకోవటం వలన సిస్టమిక్ హైపర్ టెన్షన్ వస్తుంది కొందరిలో పెద్దతనం వచ్చిన తర్వాత ఈ ఆర్టీరియోల్స్ కూడా ఒక ప్లాస్టిక్ పైపుల్లాగా మారిపోయి బీపీ తగ్గే అవకాశం ఉండొచ్చు కానీ ఇంకా రీసెర్చ్ అవసరం దాని గురించి పెద్దవాళ్ళల్లో బీపీ కంట్రోల్ చేయాలా అన్నది ఒక పెద్ద కాంట్రవర్సీ కొన్ని అసోసియేషన్స్ ఏమంటున్నాయంటే నే ఇంటర్నేషనల్గా డయాబెటీస్ ఉంది ముందుగానే బీపీ ఉంది హార్ట్ డిసీజ్ ఉంది డ్యూయల్ యాంటీప్లేట్లెట్స్ మీద ఉన్నారు అలాంటి వాళ్ళకి నూట ఇరవై కన్నా తగ్గిస్తే మంచిది అంటున్నారు కానీ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే పెద్దవాళ్ళల్లో వయసు ప్రకారం నూట నలభై దాకా ఉండవలసిన బీపీ మనం ఆర్టిఫిషియల్గా తగ్గిస్తే తలకి కావాల్సినంత బ్లడ్ వెళ్తుందా దాని మూలన తల తిరిగి వాళ్ళు పడిపోతున్నారా అన్నది కూడా ఒక కాంట్రవర్సీ ఇంకా దీని గురించి తేలలేదు ప్రతి పేషెంట్ని ఇండివిజువలిస్టిక్ అప్రోచ్తో వెళ్ళి డాక్టర్లతో సంప్రదించి బీపీ కంట్రోల్ ఎక్స్ట్రా చేయటం మూలనా స్ట్రిక్ట్ కంట్రోల్ చేయటం వలన ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా అని కూడా మనం చూడాల్సి వస్తుంది దీంట్లో ఏమన్నారంటే ఒక జే లాగా ఉంటుంది మరీ ఎక్కువ బీపీ ఉన్న డేంజరే మరి తక్కువ బీపీ ఉన్న డేంజరే సో ఈ ఆప్టిమం అన్నది ప్రతి పేషెంట్కి వేరే ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యంగ్ మేల్ ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే ఇప్పుడు ఈ టైంలో ట్వంటీ నుంచే వస్తుంది కాబట్టి ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి వస్తుంది కాబట్టి వెళ్ళి ఒకసారి మాన్యువల్గా చెకప్ చేయించుకోవాల్సింది బీపీని మీరు ఏజ్ గ్రూప్లో ఉండి ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా బీపీ చూపించుకోలేదంటే ఇవాళే వెళ్ళి ఫస్ట్ టైం బీపీ చూపించుకోండి దిస్ ఈస్ ఎ ప్రివెంటివ్ అండ్ వెరీ ఈజీ అండ్ బెస్ట్ స్టెప్ టు కేర్ టేక్ కేర్ ఆఫ్ యువర్ లైఫ్ యెస్ అండ్ హెల్త్ ఇంట్లో చెక్ చేసుకోవచ్చు ఫైన్ టైం కూడా మన పెద్దవాళ్ళ దగ్గర బీపీ మెషిన్ ఉందంటే మనం కూడా చెక్ చేసుకోవచ్చు డౌట్ వస్తే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళేది ఇప్పుడు ఫస్ట్ టైం చెక్ చేసుకుంటున్నారు బీపీ మెషిన్లో ఎంత వస్తే అది నార్మల్ అన్నట్లు వన్ ట్వంటీ ఎయిటీన్ అంతే అంతే అంతకన్నా తక్కువ వన్ థర్టీ ఉంటే అప్పుడు బీపీ లాగా కన్సిడర్ చేసి వెళ్ళాల్సింది చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు బీపీ గురించి మనం ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అనేది దీని గురించి షేర్ చేద్దాము నెక్స్ట్ ఎపిసోడ్ చేద్దాము ఒక మంచి పాడ్కాస్ట్ చేద్దాము బీపీ గురించి వాటి టాబ్లెట్స్ గురించి సైడ్ ఎఫెక్ట్స్ సో ఆపేయొచ్చా కంటిన్యూ చేయాలా ఇలాంటి వాటి గురించి అన్నీ చేద్దాం డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream, so subscribe to iDream Media. iDream ki iDream team andar ki A huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe. ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరిగిపోతలేదు మీరైతే గంట గుర్తు కొట్టారు మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ టు ఐ డ్రీమ్ ప్లస్ టు ఐ డ్రీమ్ ప్లస్ ఐ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ ఐ డ్రీమ్ అండ్ డొంట ఫోగట్ సబ్స్క్రిబ్ టు ఐ